హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Kavitha. Welcome back to Kavi's kitchen. ఈరోజు మనం వీడియోలో సేమియాతో రెగ్యులర్గా చేసుకునే పాయసం మరియు ఉప్మా లాంటిది కాకుండా పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. సో ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని, గిన్నె కొద్దిగా వేడైనాక దానిలో 3 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఈ విధంగా 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాక వాటర్ అనేది బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరిగినాక మనము ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో ఆ గ్లాస్తో 1 గ్లాస్ సేమియా తీసుకోవాలి. 3 గ్లాసెస్ వాటర్కి 1 గ్లాస్ సేమియా అయితే సరిపోతుంది. సేమియా వేసుకున్నాక వెంటనే ఒకసారి కలుపుకున్నట్లయితే ఉండలు లేకుండా ఉంటుంది. తర్వాత కొద్దిగా చేతితో చూసినట్లయితే ఉడికిందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సేమియాను మనం ఎక్కువసేపు ఉడికించకూడదు. ఉడికించినట్లయితే మెత్తగా అవుతుంది. తర్వాత దీనిలో వాటర్ అనేది లేకుండా మనం వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత దీన్ని వేరొక గిన్నెలో వేసుకొని కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ నిమ్మరసం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కలపడం అనేది మెల్లగా కలుపుకోవాలి, లేకపోతే సేమియా అనేది విరిగిపోతుంది. ఈ విధంగా జల్లించినట్లుగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ సేమియాను పక్కన పెట్టేసుకొని పోపు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ కొద్దిగా వేడైనాక దానిలో పల్లీలు మరియు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక దీనిలో ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి మరియు 3 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయండి. నెక్స్ట్ మనం ముందుగా ఉడకబెట్టుకున్న సేమియాను దీనిలో వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెల్లగా కలుపుకోవాలి. ఈ సేమియా పులిహోర అనేది మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా, ఈవినింగ్ స్నాక్స్గా అయినా, మనం నైట్ టైంలో లైట్ ఫుడ్ తీసుకోవాలనుకున్నప్పుడు కూడా ఈ సేమియా పులిహోర చేసుకోవచ్చు. అంతే అండి, దీన్ని చేసుకోవడం చాలా సింపుల్. దీన్ని పిల్లలకైనా పెద్దలకైనా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసినట్లయితే మనకు వేడి వేడి పులిహోర రెడీ అయిపోయింది. సో మీరు ట్రై చేయండి మరి.